ఆకలి అనేవాడికట అన్నం పెట్టాలట. నిజంగా రెండు చేతులతో దండం పెట్టని ఒక నానుడి మా కొయిలాడ శ్రీనివాసరావు గారు మా మధ్యన లేకపోయినా సరే ఆ ఎప్పటి నుంచో మరి ఇది మా మీడియాకు కూడా అలవాటు చేశారు. నిజంగా ఇది గ్రేట్. ఇది మీడియా ఏదైనా కొత్తగా ట్రెండ్ సృష్టించాలని చూస్తుంది, కానీ ఇక్కడ విధానం మారిందని చెప్పాలి. ఈరోజు మరి మెగాస్టార్ చిరంజీవి గారు మన మధ్యన లేకపోయినా ఆయన యొక్క మరి స్మృతులు ఈరోజు ఎక్కడో హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నా సరే ఆయన యొక్క ఛాయ అంటే ఆయన యొక్క నీడ ఈరోజు ఇగో ఇక్కడ ఎంతమంది అభిమానుల రూపంలో కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు వీరు చేసిన వినూత్నమైన కార్యం ఏంటంటే, అప్పుడప్పుడు ఎక్కడికైనా ఒకరు సహాయం చేయాలంటే ఏదో అనాథ శరణాలయంకి వెళ్ళి వీళ్ళు వెళ్ళి సహాయం చేసేవారు. ఒక ఫ్రూట్స్ ఇవ్వడమో, పండ్లు ఇవ్వడమో, లేదంటే అక్కడ ఏమైనా ఒక బ్రెడ్ ఇవ్వడమో, లేదంటే ఫుడ్ పెట్టడమో, రకరకాల కార్యక్రమాలు చేశారు. ఇవి చాలు అన్నట్లు మళ్ళీ బ్లడ్ బ్యాంకులు కూడా ఏర్పాటు చేసి వాళ్ళంతు ప్రయత్నం కూడా చేశారు. అదే మాదిరిగా మెడికల్ క్యాంపులు కూడా పెట్టి మరి వాళ్ళంతు మేమంటూ ఉన్నాం విశాఖపట్నానికి అని చెప్పి సహాయం చేసిన వీళ్ళు ఈరోజు ఒక పది అడుగుల నుంచి వంద అడుగులు ముందుకేశారని చెప్పాలి. అదేంటంటే అదిగో మనకు కనబడుతుంది, Swami Vivekananda Mother Teresa charitable trust అని అక్కడ ఒక డైలాగ్ కూడా మరి పెట్టారు. నో ఎక్స్పెక్టేషన్ ఓన్లీ యాక్సెప్టేషన్ అని చెప్పి ఒక నినాదం పెట్టి భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలి అనేవాడికి అన్నం పెట్టాను ఒక మాదిరిని ఈ రోజు ఇక్కడ ఈ యొక్క ఏరియాలో, ఈ యొక్క వెదురునరవ, ఈ యొక్క గొల్లలపాలెం ప్రాంతంలో, ఈ రోజు దువ్వాడ ప్రాంతంలో మేమంటూ ఉన్నామని చెప్పి ఒక పునాదులు వేయడానికి ఇక్కడ ఒక పెద్ద బిల్డింగ్ నే శంకుస్థాపన పేరు మీద మరి ముందుకు తీసుకెళ్లాలన్న ఆశతో ఒక పక్క అనాథ శరణాన్ని, అలాగే మరి ఒక పక్క వృద్ధాశ్రమం కూడా ఏర్పాటు చేసి ప్రజలకు మేమంటూ ఒక మా వంతు సాయం చేయాలన్న ఆలోచనతో ఈరోజు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మరి ముందుకొచ్చారు. వారితో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి రావు గారు, మరి మీ ప్రయాణాలన్నీ నిజంగా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటున్నాయి. ఎక్కడి నుంచో చూసుకొని వస్తున్నాం. సిటీవీ ప్రత్యేకంగా మీతో పాటు జర్నీ చేస్తుంది. ఈ రోజు మరి ఒక నూతన విధానానికి పునాది వేశారు, దీన్ని ఎలా చూడాలి?
మాది ఒకటే నినాదం అండి, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలి, రెండు చేతులతో దండం పెట్టాలి, జై శ్రీమన్నారాయణ అనే మంత్రాన్ని, సంస్కారాన్ని ప్రతి ఒక్కరికి నింపాలని, ప్రతి ఒక్కరికి నింపుతూ పిల్లలకే కానీ పెద్దలకే కానీ అందరికీ కూడా ఈ ట్రస్ట్ నిర్మాణం వీలైనంత త్వరలో కంప్లీట్ చేసి ఏదైతే మేము కలలు కన్నామో అదంతా కూడా మా సభ్యులందరూ కూడా అహర్నిశలు కష్టపడి వారి తాలూకా కుటుంబాల సపోర్టు మా అందరికీ ఉండడం వల్ల ఈరోజు మేము అందరం కూడా ఇంత బృహత్తరమైన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఇందులో సపోర్ట్ చేయలేకపోతే మేము ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. అలాంటిది ఈరోజు ఇన్ని అడుగులు ముందుకు వేసి ఈ గొల్లలపాలెంలో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో అందరం కలిసి వచ్చి ఈ గొల్లలపాలెంలో జాగా కొనడం, ఈ ఆశ్రమానికి మా సభ్యులందరూ కూడా అహర్నిశలు కష్టపడుతూ వీలైనంత తొందరలో కంప్లీట్ చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ స్వామిని మా అందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని, అలాగే మెగా అభిమానులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రైట్ రావు గారు, రైట్ రావు గారు అంటే ఇన్ని రోజులు కూడా ఎక్కడ అనాథ శరణాలు ఉంటే అక్కడికి వెళ్ళి చేశారు సేవలు, ఏమండి?
జై శ్రీ అవునండి.
కానీ ఈ రోజు మీరే అనేక మందికి స్ఫూర్తినిచ్చే విధంగా ఈ రోజు ఒక వినూత్నమైన స్థాయిలో పథకాన్ని ప్రారంభించారు. దీన్ని ఎలా చూడాలి?
దీన్ని అది ఎలాగ చూడాలంటే మీడియా మిత్రులు అందరూ కూడా పబ్లిక్లోకి అందరికీ కూడా తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఈ ట్రస్ట్ ఏ ఏ విధంగా అయితే ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలో, వృద్ధులకి ఏ విధంగా అయితే సేవ చేయాలో అనేది మీ మీడియా మిత్రులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడెక్కడ ఉన్నారో అందరికీ కూడా ఈ మెసేజ్ పాస్ చేసి మా యొక్క సంతృప్తిని, తృప్తిని ఆ దేవుడికి అందించే విధంగా మీరు అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి మనతో పాటు మరి ట్రస్ట్ మెంబర్లు ఎవరైతే ఉన్నారో మహిళలు కూడా ఇందులో ఉండడం విశేషం. మరి అందులో మరి కోయిలాడ శ్రీనివాస గారు సతీమణి మనతో పాటు ఉన్నారు. ఆమెతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే ఆ ఈ రోజు ఒక మంచి పునాది అంటే ఈ రోజు వేయడం జరిగింది. నిజంగా ఒక ఎమ్మెల్యేని తీసుకొని వచ్చి ఒక వినూత్నమైన స్థాయిలో రానున్న దినాల్లో మీ యొక్క కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
రానున్న దినాల్లో ముందు మనం ఒక ముందు ఏదైనా చేయాలంటే ముందు మనం మొదలు పెట్టాలి. మనం మొదలు పెడితేనే తదనంతరం మనం మొక్క వేస్తే, మనం విత్తనం వేస్తే మొక్క వస్తుంది. మొక్క
మీరు చెప్పండి, మీరు
మన మనం విత్తనం వేస్తేనే మొక్క వస్తుంది, మొక్క అయితేనే వృక్షం అవుతుంది. అలాగనే మనం ఏదైనా మొదలు పెడితేనే అది మనకి ముందుకు వెళ్తుంది. మన నెక్స్ట్ జనరేషన్కి మనం ఏంటనేది, మనం ఈ రోజు ఆస్తులు సంపాదించి కూడబెట్టినా మన పిల్లలకి ఇచ్చినా అది మనకి మన పిల్లలే పంచుకుంటారు. ఈ రోజు మనం ఇలా ట్రస్ట్ పెట్టి మనం నలుగురు సేవ చేస్తే మనం చనిపోయినా మన పేరు వెళ్తుంది. ఈ రోజు మా మావయ్య గారి పేరు కోయిల నాగరాజ్ అంటే మూలపేటలో తెలుస్తుంది. మా మావయ్య గారు లేకపోయినా ఆస్తి ఏమి ఇవ్వకపోయినా అతని పేరు మాకు చాలు. అదే పేరు మీద మేము వచ్చి నిలబడ్డాము. మా మావయ్య గారు మేము మా ఆశీర్వాదం వల్ల మేము ఇలా నిలబడ్డాము. ఈ రోజు ట్రస్ట్ పెడుతున్నామంటే మేము నలుగురికి సేవ చేయాలి. ఆస్తులు సంప ఆస్తులు మనకు శాశ్వతం కాదు, సేవ శాశ్వతం.
మీ పేరు సరస్వతి గారు.
సరస్వతి గారు.
ఆ ఈరోజు మరొక కొయిలాడ శ్రీనివాసరావు గారిని మేము చూస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. ఎందుకనంటే నిజంగా మీ మాట, మీ విధానం, మీ యొక్క పద్ధతి కూడా చాలా అమోఘం అని చెప్పాలి. ఇందులో ఉన్న రానున్న దినాల్లో ఈ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఉద్దేశం ఏంటి, అంటే ప్రణాళిక ఏంటి?
ప్రణాళిక ఏంటంటే ముందు మనం మొదలు పెడితే కదండి ఎవరికైనా ముందు తెలుస్తుంది. ఇప్పుడు మనం మీరు వీడియో పెడతారు, వీడియో ఒకరు చూసిన తర్వాత ఇంకొకరు దాని మీద చూసి చేస్తారు. దీనివల్ల ఏదైనా మనకి మంచి జరుగుతుందంటే పది మంది వచ్చి అది కార్యక్రమం చేస్తారు. ఇలాంటిది మనం ఒక సేవా కార్యక్రమం చేయాలంటే ఒక నలుగురిని కలుపుకోవాలి. ఇలాగే రాజుగారు, ఆదినారాయణ రాజు గారు, బుజ్జి గారు వీళ్ళందరూ వచ్చి, మోహన్ అన్నయ్య వీళ్ళందరూ వచ్చి సేవ కార్యక్రమం చేస్తామంటేనే ఈ కార్యక్రమాలు అవుతున్నాయి. ఒకళ్ళ వల్ల ఎప్పుడు ఏది అవ్వదండి, నలుగురు కలిస్తేనే ఏదైనా అవుతుంది. మనం ఈ రోజు నలుగురు చేసామంటే ఆ నలుగురికి ఇంకో నలుగురు అలా యాడ్ అవుతూ ఉంటారు. అలా ఎప్పుడు మా ఒక్కల వల్ల మేము ఒక్కలమే చేసామని ఎప్పుడు కాదండి. ఇది అందరు ఇది పది మంది చేసాము, పది మంది వల్ల ఇది అవుతుంది. ఈ రోజు ప్రదీప్ సార్ ఉన్నారు, నిన్న నైట్ నుండి కష్టపడుతున్నారు, మేము మార్నింగే వచ్చాము. అలాగా ఒక్కల వల్ల ఎప్పుడు ఏది అవ్వదు.
అందరి వల్ల అవుతుంది. మీలాంటి వాళ్ళు మీ వీడియో వల్ల ఇప్పుడు మీ వీడియో తీస్తున్నారు, మీ మీడియా వల్లే పది మందికి తెలుస్తుంది. మేము ఇక్కడ మాట్లాడేసింది ఇక్కడే అయిపోతుంది. అది అందు గురించి అనేసి పది మంది వల్ల పది మందికి తెలియాలి అనేసి కార్యక్రమం అలా చేస్తున్నాము. లేకపోతే అనాథ పిల్లలు ఎక్కడైనా మనం పిలిచి అన్నం పెట్టియొచ్చు. ఇలాంటి మన సేవా కార్యక్రమం రేపు పొద్దున మన పిల్లలకి ఒక మెసేజ్ ఇచ్చినట్టు ఉంటది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తున్నాం.
రైట్. మరి నిజంగా ఆ ఏ విత్తనం వేస్తే మరి ఆ ఫలమే వస్తుంది అన్నట్లు నిజంగా శ్రీనివాస్ గారు మరి ఏ విత్తనం వేస్తారో తెలియదు కానీ ఆ తనకంటే తన భార్య అమోఘమైన సమాచారం మనకు అందించని చెప్పాలి. మరి ఏదేమైనప్పటికీ కూడా మీడియా అన్నప్పుడు కంపల్సరీ తప్పనిసరిగా ఉండేది ఎవరైనా ఉన్నారు ఉన్నారు అని అంటే అది శ్రీనివాస్ గారే. మరి ఆయన కూడా మనతో పాటు ఉండడం మరి గొప్ప విశేషం అని చెప్పాలి. శ్రీనివాస్ గారు ఆ నిజంగా ఈరోజు ఒక మంచి అమోఘమైన వ్యక్తిని మాకు పరిచయం చేశారు. రెండోది ఏంటంటే ఇంత వినూత్నమైన పథకానికి మరి కర్త కర్మ క్రియ ఎవరైనప్పటికీ కూడా ఆ ఒక నానుడు ఉంది. మీరు ఒక మాట చెప్తుంటారు, భగవంతుడు ఇచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలి ఆకలితో ఉన్నవారు పేదవారికి అన్నం పెట్టని. ఈరోజు దాని పునాదులు మీరే. ఈరోజు ఎక్కడెక్కడో సహాయం చేసిన మీరే ఈరోజు మీరే పది మందికి సహాయం చేసే రీతిలో ఈ వినూత్న పథకాన్ని ఎలా చూడొచ్చు?
ఇదంతా భగవంతుని నిర్ణయం సార్. అంటే భగవంతుని నిర్ణయం అంటే ఇప్పుడు చైర్మన్ రావు గారు, మా డైరెక్టర్ బుజ్జి గారు, వైస్ చైర్మన్ ఆదినారాయణ రాజు గారు, అలాగే కోపర ప్రదీప్ కుమార్ గారు, అలాగే ఎక్కడెక్కడి నుండో వచ్చిన రాజా కొండలరావు గారు, జగన్మోహన్ గారు, మా మిస్సెస్ చెప్పినట్టు వీళ్ళందరూ కూడా ఏర్పడ్డారు. అంటే మనం మన ప్రేమ, మనం ఇచ్చే ప్రేమను బట్టి మనకు తిరిగి ప్రేమ వస్తుంది. యద్భావన తద్భావన అన్నారు. మనం ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది. ఈరోజు ఇంతమంది ఈ విధంగా కార్యక్రమం ఏర్పడడానికి కారణం నిజంగా అది భగవంతుడు సృష్టి. సృష్టి అనే కంటే ఇంకో చెప్పాలంటే వింత. ఇలా జరుగుతుందని మేము కూడా అనుకోలేదు. ఇలాగ ఇంతమంది వస్తారని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే అక్కడ రాసి ఉంది నో ఎక్స్పెక్టేషన్ చేసాం, కానీ యాక్సెప్టెన్స్ ఏదొస్తే అది చేద్దాం. కానీ చూశాక నాకంటే ఎక్కువ ఆనందం మీ కళ్ళలో కనబడుతుంది. ఎందుకంటే అంత ఆనందం మీరు ఇంత ఆనందపడ్డానికి కారణం ఏంటి? ఇంతమంది చూశాక రెట్టించిన ఉత్సాహం చూడండి. మాకు ఎలాగైతే పది మందితో రక్తదానం అనుకుంటే వంద మందితో ఎలా వస్తే ఎంత ఆనందం వస్తుందో, అలాగా వీళ్ళందరినీ చూసి మాకంటే ఎక్కువ ఆనందం మీరు పొందుతున్నారు.
Very good,
మా నాకు తెలిసి అయితే ఈ బాధ్యత మాది కాదు, మీది.
very good.
ఈ నిర్మాణంలో ఏదైనా చేయాలన్నా సరే, ఇది పోల్ చేయాలన్నా స్లాబ్ వేయాలన్నా సరే, ఏదైనా తలుచుకుంటే మీరు తలుచుకుంటేనే అవుతుంది. కాబట్టి మీ మీడియా ద్వారా కూడా చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ఒక ఇటుక ఇవ్వండి, మీ పేరు ఉంటుంది. ఒక ఇసుక బస్తా ఇవ్వండి, మీ పేరు ఉంటుంది. ఒక సిమెంట్ బస్తా ఇవ్వండి, మీ పేరు ఉంటుంది. మీ పేరు మీద ఆ సిమెంట్ బస్తా వచ్చేటట్టు చేస్తాం, వినూత్నంగా చేస్తాం. ఇంతవరకు విశాఖపట్నం జిల్లాలో ఎవరూ చేయలేనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపడతాం. రాబోయే రోజుల్లో మీరు ఉంటారు, దేవుడి దయవల్ల మేము ఉంటాం. శ్రీనివాస్ గారు ఆ రోజు ఏదో చేశారు కానీ అబ్బా ఇలా చేస్తారని కూడా అనుకోలేదు, అబ్బా మేము ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకుంటారు. ఆ విధంగా చేసి చూపిస్తాం.
Right Srinivas గారు, అంటే ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు కేవలం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చేస్తారండి. అంటే ఇన్ని కోట్ల రూపాయల ప్రాజెక్టు పెట్టి పేద నిరుపేద బడుగు వర్గాలకి అటు అటు అటువంటి వారే, ఎందుకంటే కొంచెం ధనం ఉంటుంది కనుక, వాళ్ళు కష్టపడి సంపాదించిన సొమ్ము ఉంటుంది కనుక. కానీ ఈరోజు ఒక చార్టీ ఇంత ఏర్పాటు చేసి ఒక వినూత్నమైన స్థాయిలో చేస్తున్నారు. అంటే ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం అంటే మీరు ఆశిస్తున్నారు?
చెప్పాను కదా సార్, మా ట్రస్ట్ బ్యానరే నో ఎక్స్పెక్టేషన్. అది ప్రభుత్వం నుండి అవనివ్వండి, పబ్లిక్లో ఉండి కానీ నో ఎక్స్పెక్టేషన్. మీరు వచ్చిస్తే మీరే ప్రభుత్వం, ఈయన వస్తే ఈయనే ప్రభుత్వం. అసలు ఈ ట్రస్ట్ ప్రారంభమవడానికి కారణం ఎవరు? స్వామి యాదవ్ కనకలింగేశ్వర గారు. ఆ తర్వాత ఎవరు యాడ్ అయ్యారు? దాసరి బుజ్జి గారు. ఆ తర్వాత ఎవరు యాడ్ అయ్యారు? పెనుమత్స ఆదినారాయణ రాజు గారు. ఆ తర్వాత ఎవరు యాడ్ అయ్యారు? నేను యాడ్ అయ్యాను. ఫస్ట్ నేను యాడ్ అవ్వలేదు, వాళ్ళు యాడ్ అయ్యాక నేను యాడ్ అయ్యాను. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు మీరు యాడ్ అవుతున్నారు. ఇది ఆశించితే ఇంకా మనం నో ఎక్స్పెక్టేషన్. అందరూ వస్తారు, మీరు రప్పించాలి, మీదే ఈ బాధ్యత.
రైట్ అండి. అంటే మా వంతు బాధ్యత సిటీవీగా జర్నలిస్ట్గా మేము మా వంతు మా పాత్ర మేము పోషిస్తాం, పోషించకుండా ఉండము. ఇంత వినూత్నమైన కార్యక్రమం చేస్తున్నాం, మా మా పాత్ర కూడా ఉంటుంది. ఇందులో మీరు ఎమ్మెల్యే గారికి ఒక మాట అడిగారు, కొద్ది అంటే కొన్ని ఒకటి రెండు మాత్రం మూడు అడిగారు, కానీ ఆయన అలాగనలే, అన్ని కూడా చేస్తాను, మీకు ఏది కావాలో చెప్పండి అన్నారు. అంటే రానున్న అంటే ప్రభుత్వం నుంచి ఆ మాత్రమైన సాయం వస్తుంది కదా, అంటే రానున్న దినాలు అటువంటి సహాయాన్ని ఏమైనా కోరుతున్నారా?
భగవంతుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది. మీరు చెప్పినట్టుగా ఆయన చెప్పినట్టుగా మనం అడగడం వరకే. ఆయన ఎంత చేస్తున్నా సరే ఆయన నుండి మేము ప్రేమే ఆశించాం. ఈరోజు ఆయన రప్పించడానికి కారణం ఆయన దగ్గర నుంచి ఏదో వస్తుందని మేము ఆశించలేదు. బుజ్జి గారు రాంబాబు గారితో చెప్పడం, రాంబాబు గారి ద్వారా ఎమ్మెల్యే గారు రావటం, ఇక్కడికి వచ్చి ఆయన ప్రారంభించడం, కొబ్బరికాయ కొట్టడం వరకే మేము ఆశించాం. కానీ ఆయన ఇలా చెప్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి ప్రతిదీ చెప్పడం జరుగుతుంది. ఆయన ఏదైనా సాయం చేస్తే తీసుకోవడం జరుగుతుంది. కానీ లేకపోయినా సరే మీలాంటి వాళ్ళందరి సహకారంతో, లేకపోయినా అంటే ఏంటంటే నో ఎక్స్పెక్టేషన్, ఆయన దగ్గర నుండి ప్రేమను ఆశిస్తున్నాం, అదే కంటిన్యూషన్ అవుతుంది.
రైట్. మరి మనతో పాటు మరి ఈ ట్రస్ట్ లో మరి ప్రధానంగా మరి బుచ్చి గారు మనతో పాటు ఉండడం విశేషం. బుజ్జి గారు, అంటే మీరు మొన్నటి వరకు మీతో పాటు మేము జర్నీ చేస్తాం, మీరు ఏ అనాథ శరణాలయంకి వెళ్ళినా మీరు అక్కడ ఏ సహాయం సహకారాలు అందించినా సరే ఒక జర్నలిస్టులుగా సిటీవీగా మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. అంటే ఈరోజు దీనికి పునాదులు మీరే వేస్తున్నారు, దీన్ని ఎలా చూడొచ్చు?
మాకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్. ఈ గొల్లలపాలెంలో మేమంటూ Swami Vivekananda Mother Teresa charitable trust పెట్టడం, ఎందుకంటే ఇప్పుడు వరకు అద్దె అద్దెకి ఇల్లు తీసుకొని దాంట్లో Swami Vivekananda Mother Teresa charitable trust అని పేరు పెట్టి అనాథ అనాథ పిల్లలకు మూడు పూట్ల భోజనం పెట్టడం, అదేవిధంగా చదివే వాళ్ళకి చదివించడం, మెడికలు పుస్తకాలు ఇవన్నీ చేయడం జరుగుతుంది. అలాగే ముందు ముందుకి మేము సొంతంగా భవనం తీసుకొని ఆ భవనంలోనే మా యొక్క అనాథ పిల్లలకి మా జీవితంతో మేము బతికినా చచ్చిపోయినా మా తరతరాల వరకు ఈ యొక్క మా పేర్లు నిలిచిపోవాలని ఈ యొక్క Swami Vivekananda Mother Teresa charitable trust ప్రారంభించడం జరుగుతుంది. ఇది మంచిగా ఇంకా ఆరు ఏడు నెలల్లో మంచిగా బిల్డింగ్ కట్టించి మళ్ళీ శంకుస్థాపన అదే గృహప్రవేశానికి మళ్ళీ ఎమ్మెల్యే గారిని కానీ ఎంపీ గారిని కానీ పిలవడం అనేది జరుగుతుంది. అదే మేము ఆశిస్తున్నాం సార్. ఇంకా అంటే మంచిగా వృద్ధులకి కానీ పిల్లలకు కానీ చదివించడం, ఉంచడం, పోషించడం అనేది మేము ఆశిస్తున్నాం.
రైట్ అండి. అంటే బిల్డింగ్ మినిమం ఎన్ని కోట్ల రూపాయలు వాల్యూ కలుగుతుంది?
మేము ఇప్పుడు వేసుకునేది ముప్పై లక్షలు అనుకుంటున్నాం సార్, అది సరిపోదు. అందుకనే పంచకర్ల రమేష్ బాబు గారికి మేము చెప్పింది ఏంటంటే ఒక కరెంటు అడిగాము. ఆయన అదే కాదు, ఏది కావాలన్నా నాతో చెప్పండి, నా ద్వారా అవ్వకపోతే వేరే విధంగా ట్రై చేద్దాం, అందరి ద్వారా నా మిత్రుల ద్వారా కూడా నేను చెప్పి ఇప్పిస్తానని చెప్పడం జరిగింది సార్.
అంటే ఆ విధంగా అంటే రానున్న దినాల్లో ఈ చారిటీని అంటే ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
అవును సార్. తల్లిదండ్రులు లేని పిల్లలకు, పిల్లలు లేని తల్లిదండ్రులకు ఇక్కడ, ఎందుకంటే పిల్లలు లేని తల్లిదండ్రులు అంటే వాళ్ళ పిల్లలు ఉండరు కనుక, వాళ్ళు ఎవరు చూడరు కనుక ఆ వృద్ధాప్రాయంలో వాళ్ళని పెట్టి మూడు పూట్ల భోజనం పెట్టి వాళ్ళ ఆరోగ్యాలని ఉన్నంత వరకు కాపాడడానికి మేము చూస్తున్నాం. అలాగే పిల్లలు చదివించడం, వాళ్ళకి ప్రయోజకులు చేయాలని మేము ఆశిస్తున్నాం సార్. అలాగా ఎందుకంటే మా మేము ఉన్నా లేకపోయినా అది తరతరాలు అలా నిలిచిపోవాలని ఈ గొల్లల పొలంలో ఈ స్థలాన్ని కొని ప్రారంభించడం జరుగుతుంది సార్.
ఇప్పటి వరకు చాలా చారిటబుల్ ట్రస్టులు ఉన్నాయి, మరి చాలా ఉన్న ట్రస్టులు ఉన్నాయి, అనాథ వృద్ధాప్య అంటే వృద్ధాశ్రమాలు కూడా ఉన్నాయి. అంటే వీటికి ఏమైనా డిఫరెంట్గా మీరు చేయాలనుకుంటున్నారు?
మేము ఆశించేది ఏమీ లేదు సార్. ఇదేంటంటే మేము ఎవరి దగ్గర నుండి ఏమీ ఆశించట్లేదు. మేము వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోమనే ఒక నినాదం. అది భగవంతుడిచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు అనే ఒకే ఒక నినాదం. మేము ఎవరి దగ్గర నుండి ఏమి ఆశించకుండా చేసేది ఈ యొక్క Swami Vivekananda Mother Teresa charitable trust.
Right Vinod, మరి మనతో పాటు చాలా మంది మహిళా ట్రస్ట్ మెంబర్లు ఉన్నారు. మరి వారితో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే ఈరోజు ఈ ట్రస్ట్ని వినూత్నమైన స్థాయిలో అంటే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఏంటంటే ఎక్కడికైనా వేరే ట్రస్ట్కి వెళ్ళి మనం డొనేషన్ చేసాం, లేదంటే వాళ్ళకి సాయం చేసాం. ఈరోజు మీరే దానికి పునాదులు వేస్తున్నారు, దీన్ని ఎలా చూడవచ్చు?
ఇది అందరూ పునాదులు వేసే కార్యక్రమం. ఇది ఇది ఒకరా ఇద్దరా పది మంది అని కాదు నా ఉద్దేశం. ప్రతి ఒక్కరు కూడా ఒకటే ఏకమయ్యి ఈ కార్యక్రమాన్ని ఇది ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన. ఇది పూర్తిగా తయారైన తర్వాత విషయాలన్నీ మాట్లాడదాం ఏమైనా ఉంటే.
అంటే అంటే రానున్న దినాలు ఈ అంటే ఏ విధమైన సహకారాలు ఇక్కడి నుంచి అంది అందించబోతున్నారు?
అందిస్తారు, అందరూ అందిస్తారు. మేము కూడా అందరూ కొంచెం పాల్గొంటాము. ప్రతి ఒక్కరూ సాయం చేయాలని కోరుకుంటాం. కానీ అందరూ కూడా రావటానికి కూడా చాలా మంది ఎక్కువస్తున్నారు ఈ విషయంలో.
అంటే ఇది ఒక రూపాయితో కూడుకున్న పని కాదు కదా, ప్రతి ఒక్కరు కూడా ఒక రూపాయి వేస్తేనే, అంటే అలా ఒక ఇటుకేస్తేనే బిల్డింగ్ లెగదు. అంటే అలాగే ఎటువంటి సహాయం చేయించాలనుకుంటున్నారు రానున్న?
ప్రతి ఒక్కరు కూడా ఒక మందిరం లాంటిది కదా ఇది. ఇది ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత సాయం చేయడానికి ముందుకు వస్తారు. ఇది మనం దిగాం కనుక ప్రతి ఒక్కరూ ఒక్కొక్క చెయ్యి వేసుకుంటూ వెళ్తారు. ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా స్వామి దయవల్ల అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్ వినోద్, మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు నిజంగా మనుషులకు సేవ చేయాలంటే మళ్ళీ మనుషుల నుంచి మనిషే పుట్టాలి. మరి పైనుంచి దేవుడు నేరుగా రావడం ఎందుకనంటే మరి మనుషులనే దైవ రూపంగా మరి పుట్టించాడు కనుక ఆ ప్రణాళిక ప్రకారంగా ఈరోజు మరి ఇక్కడ ఇంతమంది ఒక చారిటబుల్ ట్రస్ట్ అని పేరు పెట్టి ఈరోజు వృద్ధులకు కానీ అలాగే అనాథలకు కానీ తన వంతు బాధ్యతగా మరి ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతో ఈ రోజు వీరు చేసిన వినూత్నమైన కార్యం. వాళ్ళు ఒకటే అంటున్నారు, మేము ఎక్కడి నుంచి ఏ ప్రభుత్వం నుంచి ఏ సాయం కోరట్లేదు, ఎవరైతే మాకు ఇస్తారో వాళ్ళే ప్రభుత్వం, రెండోది లేదు. ఈ రోజు ఇంక మొన్నటి వరకు ఎక్కడెక్కడో మేము వెళ్ళి చారిటబుల్ ట్రస్ట్లకి మేము సహాయం చేశాం. ఈ రోజు మేమే అనేకులు సహాయం చేసే రీతిలో మమ్మల్ని దేవుడించాడు. అందుకని ఏదేమైనప్పటికీ కూడా పది మందికి సహాయం చేసినప్పుడు ఆ తృప్తి ఉంటుందని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.